సంగారెడ్డి జిల్లా కేంద్రం పోతిరెడ్డి పల్లిలో మొహరం సందర్భంగా ప్రతిష్టించిన హస్సేన్ ఊస్సేన్ పీర్లను దర్శించుకున్న ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు ఫిర్లకు పూలమాలలు వేసి హస్సేన్ ఊస్సేన్ పీర్ల విశిష్ట తను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ మొహరం పీర్లు త్యాగనికి ప్రతిరూపం అని త్యాగం సహనం ప్రేమ ద్వారా ప్రతి ఒక్కరు జీవిస్తే మెరుగైన సమాజం సాధ్యం అని అన్నారు. కుల మతాలకు అతీతంగా ప్రజలు పీర్లను దర్శించుకోవడం సంస్కృతిలో భాగం అని ఇలాంటి సంప్రదాయన్ని వచ్చేతరాలకు అందించాలని అన్నారు. ఇట్టి నిర్వాహకులు శ్రీనివాస్ సిద్దయ్య దశరథ్ శ్రీకాంత్ నాగేష్ చంటిలు పీర్ల దర్శనం కోసం వచ్చే భక్తులకి మంచి ఏర్పాట్లు చేయడం అభినందనీయం అని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్ సహా కార్యదర్శి గడ్డం పాండు రంగం శ్రీకాంత్ స్థానిక యువ నాయకులు ఇంతియాజ్ అన్వర్ గ్రామ పెద్దలు మహిళలు యువత చిన్నారులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పరిసర ప్రాంతాలు మరి అందరూ మంచిగా ఉండాలి. మరి ఎంతో కొన్ని వందలాది సంవత్సరాలుగా పీర్ల పండుగ అనేది మరి తెలంగాణ సం సంస్కృతిలో భాగస్వామ్యం అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది కుల మతాల అతీతంగా జరుపుకునే పండుగ. గ్రామాలు పట్టణాలు అనే తేడా లేకుండా, పేద ధనికులు అనే పేద లేకుండా అందరూ ఇక్కడికి దర్శించుకొని మరి మొక్కులు తీర్చుకొని అందరూ అన్ని కుటుంబాలు బాగుండాలి, గ్రామం బాగుండాలని కోరుకునే ఒక పండుగ కాబట్టి మొహరం పండుగ దీన్ని ఒక త్యాగానికి ప్రతిరూపంగా మరి జరుపుకుంటారు. కాబట్టి అందరూ సమాజం కోసం కొంత సమయం సమయాన్ని కానీ ధనాన్ని కానీ మరి ఇతరుల కోసం సమాజ సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు కాబట్టి మరి ఆనాడు ఈ ఏదైతే త్యాగానికి హసన్ హుసేన్ వాళ్ళ యొక్క త్యాగానికి ప్రతిరూపంగా జరుపుకునే పండుగ కాబట్టి దీన్ని అందరూ ప్రేరణగా తీసుకొని సమాజానికి అంతో ఇంతో తమ సమయం సమయాన్ని కానీ తోచిన విధంగా ధన సహాయం కానీ లేని వారికి చేసినట్టయితే మరి ఒక భగవంతుని యొక్క మనం ఆ ఆశీర్వాదం పొందుతామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి బాగుండాలి, పోతిరెడ్డి పల్లి మరింత అభివృద్ధి చెందాలి, ఇక్కడ పేదరికం నిర్మూలించాలి, నిరుద్యోగ సమస్యలు కానీ మిగతా ఏది.